Polavaram లో జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు దొరల చేతిలో కీలుబొమ్మలా మారారని విమర్శించారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి. జీలుగుమిల్లి మండలం రౌతుగూడెంలో ప్రచారం చేశారు ఆమె. తన భర్త ఎమ్మెల్యే తెల్లం బాలరాజు చేసిన మంచికి ప్రజలు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారన్నారు. బాలరాజు అభివృద్ధి చేయలేదని అంతా తామే చేశామంటూ ఓ పెత్తందారు దుష్ప్రచారం చేస్తున్నారని రాజ్యలక్ష్మి మండిపడ్డారు. ఏ హోదా లేని వ్యక్తి అభివృద్ధి ఎలా చేస్తారని ప్రశ్నించారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజ్యలక్ష్మి. అదే పెత్తందారు చేతిలో ఎన్డీఏ కూటమి చిక్కిందన్నారు. ఆధునిక యుగంలో పెత్తందారుల పాలన నడవదన్నారు ఎమ్మెల్యే తెల్లం బాలరాజు. ప్రజాకర్షక పాలన సాగిస్తున్న సీఎం జగన్ను ప్రజలు స్వాగతిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వేయాలి. మంచిది, మంచిది. ఏం చేస్తున్నారు? ఓకే ఓకే. మీకు అవి వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి అమ్మా?
జడ్పీటీసీ గారు, జడ్పీటీసీ గారు మీరు కూడా ఉండండి.
అన్నీ వచ్చినాయి తల్లి, గట్టిగా చెప్పండి.
ఒక విచిత్రం జరుగుతుంది polavaram నియోజకవర్గంలో. పొత్తులో భాగంగా కూటమి అభ్యర్థిగా మరి జనసేనకి ఇక్కడ కేటాయించారు. ఆ జనసేన కేటాయించిన అభ్యర్థిని ఎవరు నడిపిస్తున్నాడో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఒక పెత్తందారుడు ఈరోజు వెనకాల నుండి రిమోట్ కంట్రోల్ పెట్టి నడిపిస్తున్నాడు. ఆ పెత్తందారుడు ఏ పార్టీ అనేది ఎవరికి తెలియదు, క్లారిటీ లేదు. కాసేపు తెలుగుదేశం అంటాడు, కాసేపు బీజేపీ అంటాడు, కాసేపు జనసేన అంటాడు, కాసేపు ఇంకేదో పార్టీ అంటాడు. క్లారిటీ లేకుండా ఈరోజు ఆ క్యాండిడేట్ని పెట్టుకొని ఏదో సముద్రం యుద్ధం అని చూస్తున్నాడు. ఆ రోజులు పోయినాయి. దొరలు పెత్తనము, దొరలు అహంకారము ఈ రోజు లేవు. ఎందుకంటే ఇదంతా ఆధునిక యుగంలోకి వచ్చేసాం.
ప్రజాప్రతినిధి చేస్తాడా అభివృద్ధి, సామాన్య మనుషులు చేస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. బాలరాజు గారు చేయకుండా ఈ ప్రాంతం ఎలా అభివృద్ధి చెందింది? రోడ్లు నేను వేసాను, లేకపోతే బ్రిడ్జెస్ నేను కట్టాను, బాలరాజు ఏం చేయలేదనేసి చెప్తున్నారు. మరి ఈరోజు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నా ప్రతిపక్ష అభ్యర్థి ఈరోజు నేను బాలరాజు గారు ఏం చేయలేదు నేను చేస్తున్నాను. నేను అదే అంటున్నాను, నువ్వే ఏం చేయలేవు, నువ్వు ఒక పెత్తందారి చేతిలో కీలుబొమ్మని నేను అడుగుతున్నాను. కీలుబొమ్మ అయ్యావు నువ్వు. ఎందుకంటే మరి ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఇదంతా చేశానంటే మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తారండి? ఇవన్నీ చేసింది మేము, నా భర్త చేసినాడు, నా భర్త చేసినాడు నేను చెప్తుంటే మేము చేసామని వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు మీరేమన్నా ఎమ్మెల్యేనా, మీరేమన్నా ఎంపీనా, మీరేమన్నా ఎమ్మెల్సీనా? ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందడానికి మీ ఏ హక్కు ఉందని చేశారు? అభివృద్ధి ఎలా చేశారు అడగడానికి మీకు ఏ అర్హత ఉంది? అర్హత.